రైతు మహాసోదరులకు వందనాలండి. మీరు చూస్తున్నారు మారుతి రైతు నేస్తం. నేను మీ హుసేన్ నాయక్ అండి. సో ప్రజెంట్ కనుక చూసుకున్నట్లయితే మనము మన యొక్క మొదటి బిట్లో అయితే ఉండడం జరిగింది. సో తోట అయితే చాలా చక్కగా ఉంది, నీట్గా ఉంది. మన రెండవ తోట కావచ్చు అండ్ మన మొదటి తోట కావచ్చు, రెండు కూడా చాలా ఎక్స్ట్రాడినరీ క్లీన్నెస్గా ఉంది. సో ఎందుకంటే రెండిటికి ఒకే రకమైనటువంటి యాజమాన్య పద్ధతిని కూడా పాటిస్తూ ఉన్నాను. సో దాంట్లో వచ్చే మెరుగుదనాన్ని చూసి దీని మీద స్ప్రే చేయడం, దీనికి వచ్చేటువంటి ఏమైనా ఒక స్ప్రే చేంజ్ చేస్తే దీనికి మంచి రిజల్ట్ వస్తే దానికి స్ప్రే చేయడం, ఆ విధంగా చేస్తూ ఉన్నాను. కాబట్టి రెండు తోటల్ని కూడా ఈ విధంగా నీట్గా క్లీన్నెస్గా ఎటువంటి కొసమాడ్పుతనం అనేది లేకుండా చక్కగా కాపు నిలబెడుకుంటూ అద్భుతమైనటువంటి పూతతోటి ముందుకైతే తీసుకొస్తా ఉన్నానండి. సో ఇలా రావడానికి నేను చేసుకున్నటువంటి స్ప్రేయింగ్ ఏంటి, నేను ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటాను అన్న అంశం గురించి క్లియర్ కట్గా తెలుసుకుందాము. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, వీడియో పూర్తిగా చూసేటువంటి ప్రయత్నం చేయండి అండి. సో అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలండి. సో ప్రతి ఒక్క రైతు మహాశయులకు, మనల్ని ఆచరిస్తూ మనతో నడుస్తున్నటువంటి ప్రతి ఒక్క రైతు మహాశయులకు పేరు పేరున సంక్రాంతి శుభాకాంక్షలండి. సో ఈరోజు డేట్ కనుక చూసుకున్నట్లయితే 15వ తారీఖు 1వ నెల 2026. సో ప్రజెంట్ కనుక తోట చూసుకున్నట్లయితే ఎంతో చక్కగా ఉంది, నీట్గా ఉంది. ఈ విధంగా రావడానికి నేను చేసుకున్నటువంటి స్ప్రేయింగ్ కనుక చూసుకున్నట్లయితే గతంలో ఒక 15 డేస్ బ్యాక్, సో ఒక 12 to 15 days back నేను చేసుకున్నటువంటి స్ప్రేయింగ్ ఇదండి. సో ఈ యొక్క Vishwa 3G plus Gracia. So Vishwa 3G plus Gracia దీనికంటే ముందు నేనేం చేశానో కూడా మీకు గతంలో తెలిపినటువంటిదే. ఎలక్ట్రో సీజ్మైట్ చేశాను, దానికంటే ముందు ఎక్స్పోనస్ కొట్టాను, దానికంటే ముందు మళ్ళీ ఇదే విశ్వ 3G with చైన్వాలో కలుపుకొని కొట్టాను, దానికంటే ముందు మనము అశ్వా మైట్ కొట్టడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు ప్రజెంట్ ఈ స్ప్రేయింగ్ చేసిన తర్వాత మళ్ళీ మనం కొట్టింది అశ్వామైట్. సో విశ్వ 3G కూడా ఇప్పటికీ మనం దీనిపైన 2 సార్లు ఉపయోగించడం జరిగింది. అండ్ ఈ యొక్క అశ్వామైట్ని కూడా మేము ఇప్పటికీ 2 సార్లు ఉపయోగించడం జరిగింది. సో ప్రజెంట్ కనుక చూసుకున్నట్లయితే ఒక 12 రోజుల క్రితం నేను కొట్టుకున్నటువంటి స్ప్రేయింగ్ నేను మీకు ఆల్రెడీ తెలపడం జరిగింది ఆ గతంలో కొట్టినటువంటి స్ప్రేయింగ్ గురించి. సో ఆ స్ప్రేయింగ్ చేసిన తర్వాత నేను మధ్యలో ఈ స్ప్రేయింగ్స్ అయితే చేసుకున్నాను, వీటి గురించి మీకైతే తెలపలేకపోయాను. సో ఈ యొక్క విశ్వ 3G plus Gracia combination కొట్టాను రీసెంట్లీ ఒక 12 డేస్ బ్యాక్ కొట్టాను. ఈ యొక్క విశ్వ 3G plus Gracia combination చాలా చక్కగా వచ్చింది, నీట్గా మంచి ఎదుగుదలతోటి క్లీన్గా తీసుకొని వచ్చింది. ఇది కొట్టిన తర్వాత ఆ క్లీన్నెస్ని అలాగే మెయింటెనెన్స్గా ఉంచడానికి, అదేవిధంగా క్లీనప్గా రావడానికి నేను ఎంచుకున్నటువంటి మరొక కాంబినేషన్ అండ్ సరికొత్త ప్రయోగం అనే చెప్పుకోవచ్చు ఈ యొక్క అశ్వామైట్ అండ్ యొక్క safina కాంబినేషన్లో కొట్టడం జరిగింది. అశ్వామైట్ని safina కాంబినేషన్లో కొట్టడం జరిగింది. అద్భుతమైనటువంటి రిజల్ట్ని అయితే పొందానండి. చాలా చక్కగా ఉంది. ఇయాల్టికి ఈ స్ప్రే చేసి 6 డేస్ కంప్లీట్ అయింది, 6 రోజులు కంప్లీట్ అయింది. అద్భుతంగా ఉంది, చాలా అద్భుతంగా ఉంది. ఎంత నీట్గా ఉంది, ఎలా కాపు దిగుతూ ఉంది అన్న అంశం గురించి క్లియర్ కట్గా మీకు తెలుపుతాను. చూడండి ఒక్కసారి, మీకు క్లియర్ కట్గా నేను వీడియోలో తెలుపుతాను. ఈ యొక్క అశ్వామైటు మరియు safina కాంబినేషన్లో కొట్టానండి. సో చాలా చక్కగా కనబడతా ఉంది. సో అద్భుతంగా ఉంది. ప్రతి ఒక్క రైతు మాసంలో వాడుకోదగ్గ కాంబినేషన్ అండి అశ్వామైటు ఈ యొక్క safina. Extraordinary result. కొంచెం కాస్టబిలిటీ అని చూసుకున్నా కానీ ఈ సమయంలో ఇప్పుడు అద్భుతంగా కనబడతా ఉంది. మీకు చెప్పొచ్చేది ఒకటండి, మెయిన్లీ మీరు విడిచిపెడదాం అనుకున్నటువంటి తోటను కూడా చక్కగా తిప్పుకుందాం అంటే ఫస్ట్ విశ్వ 3G with షైన్వా అంటే ఫ్లుక్సామెటామైడ్ కాంబినేషన్లో షిన్వా కానీ గ్రాసియా కానీ ఇలా కొట్టుకున్న తర్వాత అశ్వామైట్ కొట్టుకోండి. ఈ రెండు స్ప్రేలలో మీ తోట మళ్ళీ నీట్గా తిప్పుకుంటుంది. దానికి నేను 100% గ్యారంటీ. సో ప్రజెంట్ కనుక తోట ఎలా ఉందో మీకు అయితే చూపెడతాను. సో ఎంత అద్భుతంగా ఉందో, ఎలా కాపు దిగుతా వస్తూ ఉందో మీకు ఒకసారి చూడండి మీరు. సో తోట మొత్తం కనుక చూసుకున్నట్లయితే ఈ విధంగా ఉంది. ఎంత చక్కటి ఎదుగుదలతో ఉందో అంత చక్కగా పూత కనబడతా ఉందండి. తోట మొత్తం కూడా ఒకే రేంజ్లో ఉంది, ఎక్కడ కూడా తగ్గుముఖం కాకుండా ఉంది. సో చాలా క్లీనప్గా ఎంతో చక్కగా అద్భుతంగా వస్తూ ఉంది. తోట ఎక్కడ చూసుకున్నా ఇదే రీతిలో ఉంది. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే కాపు ఎలా నిలుస్తూ ఉంది అన్న అంశం గురించి మనం ఒకసారి చూద్దాము. సో ఎంత చక్కటి పూత కనబడతా ఉందో అంత చక్కటి ఎదుగుదల కనబడతా ఉంది. ఆ ఎదుగుదలతో పాటు మనకు కాపు కూడా ముఖ్యమే. అనే ఈ కాపు అనేది ఏ విధంగా నిలుస్తూ ఉందో కూడా మీరు ఒకసారి క్లియర్గా అబ్జర్వ్ చేయాలి. ఖచ్చితంగా ఎదుగుదల చూపెట్టడం అనే కాదు, పూత రావడం అనే కాదు, ఆ పూతను కూడా నిలిపేటువంటి ప్రయత్నం చేయాలి. ఇంతటి మబ్బు వాతావరణంలో ప్రజెంట్ అందరి తోటల్లో పూతలు కనబడతా ఉన్నాయి, కానీ ఆ పూతను నిలిపేటువంటి సత్తా ఏ మందుకు రావట్లేదు. సో కాబట్టి నేను చెప్పేది చక్కగా కాపు నిలపాలంటే ఖచ్చితంగా ఈ కాంబినేషన్ అయితే వాడుకోండి. అద్భుతంగా కాపు అయితే నిలుస్తా వస్తూ ఉందండి, మీరు ఒకసారి చూసుకోవచ్చు. సో మన యొక్క ఈ మొదటి బిట్టు, సో మనం ఎంచుకున్నటువంటి రకం కనుక చూసుకున్నట్లయితే వాయుతేజ 9 అనేటువంటి వెరైటీని వేసుకున్నాము. సో నాకైతే తోట అయితే చాలా నీట్గా ఎక్కడ కూడా మనకు మచ్చలేకుండా ఎంత క్లీనప్గా మనకు కాపు అనేది దిగుతా వస్తూ ఉందో మీరు చూడండి. కాపు అయితే చాలా బాగా దిగుతా వస్తూ ఉందండి. ఎంత మంచిగా ఎదుగుదల ఉందో అంత చక్కగా కాపు అనేది నిలుస్తూ వస్తూ ఉంది. మొత్తం సూదులు లెక్క మనకి ఏ విధంగా పొడుచుకొని వస్తూ ఉందో మీరు ఒకసారి క్లియర్గా అయితే అబ్జర్వ్ చేయొచ్చు. అండ్ నీట్నెస్ అనేది ఏ విధంగా ఉందో కూడా మీరు ఒకసారి క్లియర్గా చూసుకోవచ్చు. సో చాలా చక్కగా ఉంది. మనం వాడినటువంటి కాంబినేషన్ మీకు తెలపడం జరిగింది. విశ్వ 3G plus Gracia combination కొట్టాము. సో దాని తర్వాత మళ్ళీ మనం కొట్టుకున్నటువంటి కాంబినేషన్ కనుక చూసుకున్నట్లయితే ఈ యొక్క అశ్వా మైట్ అనేటువంటి కాంబినేషన్. సో చాలా బ్రహ్మాండంగా ఉందండి. కాపు మొత్తం కూడా ఏ విధంగా దిగిపోతా ఉందో మీరు ఒకసారి క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. ఎలా కాపు మొత్తం కూడా పిందెలు ఏ విధంగా పడిపోతా ఉన్నాయో మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. ఏ చెట్టు చూసినా ఇదే విధంగా ఉంది. సో మనకు ఒక స్టెప్ ఆల్రెడీ కింద ఒక స్టెప్ కాయప్ అనేది కింద పడ్డం జరిగింది మొత్తం కూడా.
చూసారా? సో ఈ విధంగా మొత్తం కూడా కాపు పడినటువంటి తోట పైన ఈ విధంగా చక్కగా ఎదుగుదల పైకి తీసుకొని వస్తూ నీట్గా మొత్తం కూడా కాపు నిలుపుతూ ఉంది. సో ఎంత చక్కగా కాపు నిలుపుతూ ఉందో మీరు ఒకసారి క్లియర్గా అయితే అబ్జర్వ్ చేయొచ్చు. ఎంత మంచి పూత కనబడతా ఉందో అంత చక్కగా కాపు నిలబడ, అసలు ఇంతటి మబ్బు వాతావరణంలో కూడా ఇలా కాపు నిలబడుతుంది అంటే అది గ్రేట్ అనుకోవచ్చు. ఎందుకంటే అసలు బయట చూసుకున్నట్లయితే కాపు అనేది మొత్తం కూడా కింద రాలిపోతూ ఉంది. ఎక్కడ కూడా 1% కూడా అసలు కాపు దిగాలంటే కష్టం అవుతూ ఉంది. అలాంటిది ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఎంత చక్కగా కాపు దిగిపోతూ ఉందో మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. సో చాలా చక్కగా ఉందండి. మనం చెప్పేటువంటి పద్ధతులను పాటించుకున్నట్లయితే చక్కగా కాపు 100% నిలుపుకోవచ్చండి. ప్రతి ఒక్క రైతు మహాశయులకు నేను తెలిపేది ఒకటే, చక్కటి కాపు మంచిగా నీట్గా రావాలంటే 100% ఈ యొక్క విశ్వ 3Gని ఒకసారి వాడుకోండి. విశ్వ 3G వాడిన తర్వాత అశ్వామైట్ కాంబినేషన్ కొట్టండి. ఈ రెండింటి కాంబినేషన్లో తోట చాలా నీట్గా తిప్పుకొని వస్తుంది. ఎంత నీట్గా అంటే ఎటువంటి కొసమాడిపోతనం అనేది లేకుండా క్లీనప్గా, చాలా క్లీనప్గా వస్తూ ఉంటుందన్నమాట. సో చూడండి మీరు, ఇంతటి నల్లి ప్రభావం ఇవాళ మనకు సంక్రాంతి టైం 15వ తారీఖు. సో ఇప్పుడు కూడా చూసుకున్నా కూడా ఎంత చక్కగా ఉందో చూడండి తోట, ఎంత చక్కగా ఉందో అంత చక్కగా మొత్తం కూడా కాపు నిలుస్తూ వస్తూ ఉంది. సో ఇక్కడ మనం ఎంచుకున్నటువంటి వెరైటీ కూడా చూసుకున్నట్లయితే మన యొక్క మొదటి బిట్లో మనము వాయు తేజ 9 అనేటువంటి వెరైటీ వేసుకున్నాం అండి. నాకైతే చాలా సాటిస్ఫాక్షన్ అండి. తోట అయితే చాలా నీట్గా ఉంది. ఈ విధంగా మనం మెయింటైన్ చేసుకోవడానికి ముఖ్యంగా కారణమైతే ఈ యొక్క విశ్వ 3G combinations అయితే చెప్పుకోవచ్చు. ఫస్ట్ విశ్వ 3G plus Shainva combination కొట్టాను. దాని తర్వాత మళ్ళీ ఇప్పుడు విశ్వ 3G Gracia combination కొట్టాను, అశ్వా మైట్ కొడుతున్నాను. రెండు కూడా ఇప్పటికి నేను రెండు రెండు సార్లు వాడుకోవడం జరిగింది. ఇప్పటికీ 2 టైమ్స్ వాడుకోవడం జరిగింది. సో చాలా చక్కగా వస్తున్నప్పుడు, మనకు నీట్గా మంచి రిజల్ట్ వస్తున్నప్పుడు ఖచ్చితంగా 2 సార్లు వాడకంలో తప్పేం లేదు కదా. మంచి రిజల్ట్ పొందుతున్నాం కాబట్టి 100% వాడుకుంటాం. సో చాలా బాగుందండి. ప్రతి ఒక్క రైతు మహాశయులు వాడుకోవచ్చు ఈ కాంబినేషన్స్ని. విశ్వ 3G plus Shainva, దాని తర్వాత అశ్వామైట్ కొట్టుకుని ఈ రెండు స్ప్రేలు చేసుకున్నా అంటే ఖచ్చితంగా మీ తోట ఒక మంచి రేంజ్కు తిప్పుకుంటుంది. దానికి నేనైతే గ్యారెంటీ అండి. సో ఇదండి ఇవాల్టి వీడియోలో మనం తెలుసుకున్న అంశం. తోట కనుక చూసుకున్నట్లయితే ఈ విధంగా చక్కగా పూత తోట అయితే ఉంది. మంచి నీట్ ఫ్లవరింగ్ తోటి చక్కటి కాపు నిలబడతా వస్తూ ఉంది. సో ఈ విధంగా రావడానికి నేను వాడినటువంటి కాంబినేషన్స్ అవి. సో మరొక వీడియోలో మరొక కాంబినేషన్ తోటి మీ ముందుకు వస్తాను. సో వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చుకోండి, మీ తోటి రైతులకు షేర్ చేయండి ఫ్రెండ్స్. చక్కటి కాపు నిలపాలంటే కనుక ఖచ్చితంగా చక్కటి కాపు నీట్నెస్గా ఉంచాలి తోటనంటే కనుక ఖచ్చితంగా ఒకసారి విశ్వ 3G plus Shainva combination వాడాల్సిందే. దాని తర్వాత ఒకసారి అశ్వామైట్ వాడాల్సిందే అండి. సో చాలా బాగుంది, ప్రతి ఒక్క రైతు మహాశయులు వాడుకోదగ్గ combination. Thank you friends, thank you so much for watching. Video కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చుకోండి, మీ తోటి రైతులకు షేర్ చేయండి ఫ్రెండ్స్.